Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే ఈ పండ్ల గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఇవి ఎక్కువగా అడవి ప్రాంతాల్లో దొరుకుతూ ఉంటాయి, అరకులో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే వాటి బర్త్ ప్లేస్ అక్కడే అన్నమాట. వీటిని మనం బాదం కాయలు అని అంటాం. ఇవి అచ్చం చూడడానికి లవ్ సింబల్ షేప్లో ఉంటాయి. ఒకసారి చూడొచ్చు. వీటి విత్తనాలు వచ్చేసి మనకు ఈత పండ్లు అంటాం కదా, కొండ ఈత పళ్ళు అంటే పెద్ద ఈతకాయలు ఆ సైజులో ఉంటాయి అన్నమాట. కంప్లీట్గా అలానే ఉంటాయి చూడటానికి. కాకపోతే ఇది 2 లేయర్లతో ఉంటుంది. మనకు ఈత పండ్లు తెలుసు కదా, సో వాటికి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అక్కడ సీడ్ తినము, దీంట్లో సీడ్ తింటాము, లేయర్ తినము. సో ఒకసారి చూడండి ఎంత బాగుంటాయో. సో నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా మంచిగా అనిపించింది, మంచి టేస్ట్ కూడా, చాలా హెల్దీ కూడా. ఎందుకంటే ఇవి మనకి ఎక్కువగా శీతాకాలంలో దొరుకుతాయి, మిగతా సీజన్లో ఎక్కడ కనిపించవు. అందులోనూ ప్రత్యేకంగా అరకు, వైజాగ్, మనకు విశాఖపట్నం ఇలాంటి ఏరియాలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సో నేనైతే ఒక చిన్న లొకేషన్ చూడడానికి వెళ్ళినప్పుడు ఈ పనులనైతే చూసే అక్కడ. సో మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. ఒకసారి చూడండి, ఈ పండు లోపల సైడ్ ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి చూడొచ్చు. ఒక్కొక్క కాయలో కనీసం ఒక 20 విత్తనాలు ఉంటాయి. అంటే విత్తనాలు అంటే మనం సీడ్స్ అంటాం కదా, వాటికి 2 లేయర్స్ ఉంటాయి. సో ఒకసారి ఎలా తినాలో కూడా చూపిస్తాను వీటిని. ఎందుకంటే కొత్త, మనకు కూడా కొత్త, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఫస్ట్ టైం తింటున్నా. ఇప్పటి వరకు మన ఏరియాలో ఎక్కడ దొరకలేదు. మన ఏరియా నెల్లూరు, మనందరికీ తెలిసిందే. సో ఒకసారి చూడండి. సో ఇలా ఒక్కొక్క కాయని పగలగొట్టి చూడండి, ఇలా అంటే రెండుగా పగలగొట్టేసి దాని లోపల 2 లేయర్స్ తర్వాత సీడ్ అయితే ఉంటుంది. అది తెల్లగా ఉంటుంది అనమాట, వైట్ కలర్లో. సో మనం బాదం కాయ అయితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది లోపల. బాదం పప్పు అంటాం కదా, సో అలా ఉంటుంది. మంచి టేస్ట్ ఉంటుంది. అసలు టేస్ట్ నెవర్ బిఫోర్ అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి చూడండి, కంప్లీట్గా చూపిస్తాను మీకు. సో ఇలా ఉంటుందన్నమాట. సో మీలో ఎవరన్నా వీటి గురించి తెలుసున్నా, ఎవరన్నా తిన్నా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే నేనే ఫస్ట్ టైం చూస్తున్నా వీటిని. ఎందుకంటే మనం ప్రతిరోజు ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసమే తిరుగుతూ ఉంటాం. సో లోపల సీడ్ ఇలా ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. సో మనకు వేరుశెనగ పప్పులు, తర్వాత బాదం పప్పులు, సో ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అస్సలు ఇప్పటివరకు ఎప్పుడు తినలేదన్నమాట, అంత బాగుంది. ఈ ఎక్కువగా మారేడుమిల్లి సైడ్ అయితే మనకు జ్యూస్ రూపంలో కూడా దొరుకుతాయి. ఒక్కొక్క ఈ ఫ్రూట్ జ్యూస్ వచ్చేసి కాస్ట్ 200 దాకా ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే స్పెషల్ అన్నమాట, రేర్ ట్రీ. అంటే మనకు ఈ శీతాకాలంలో పరిమితిలో దొరుకుతాయి అన్నమాట. అన్లిమిటెడ్ అలా దొరకవు. కంప్లీట్గా ఒక సీజన్ మీద మనం గట్టిగా తింటే ఒక 10-20 కాయలు మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీటి కోసం వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. అంత ఫేమస్ ఇవి అక్కడ. చాలా బాగుంటాయి టేస్ట్. నాకు తెలిసి 99% మంది వీటిని అసలు తెలియదు అనుకుంటా వీటి గురించి. సో చూడండి, ఇలా ఉంటుందన్నమాట లోపల. సో చాలా బాగుంది అయితే, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా అద్భుతంగా ఉంది. సో మీలో ఎవరైనా తినుంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే పాడేరు, విశాఖపట్నం ఈ ఏరియాల వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు పెద్ద మొత్తంలో వీటి గురించి కంప్లీట్ వీడియో చేయాలి. సో మనకు దొరికింది 2 మాత్రమే. సో ఆ రెండే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎందుకంటే ప్రజెంట్ తెలుసుకుంటారనే ఉద్దేశంతో. సో లోపల ఇలా ఉంటుందన్నమాట. సీడ్ చూడండి, కంప్లీట్గా ఓపెన్ చేస్తే ఇక్కడ. సో చూసారా, సో ఇదన్నమాట సీడ్ లోపల పప్పు అంటాం మనం దాన్ని. చాలా బాగుంది. గైస్, ఇన్ఫర్మేషన్ అందరికీ నచ్చింది అనుకున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.